ఇప్పుడు మిగతా ఇప్పుడు ఈ అరటి పంట ఉన్నప్పుడు అరటి పంట ఒక మేనేజ్మెంట్తోనే సరిపోద్ది, మిగతా పంటలు పెద్దగా మేనేజ్ చేయ పని లేదు. అరటి అరటికి ఇచ్చే ఫీడింగ్ అవి తీసుకుంటాయి, చక్కగా పెరుగుతాయి. పెద్దగా మనం ఇందాక చూసినట్టు వేరే దగ్గర తెల్లదోమ చూసాం, అంత ఎఫెక్టివ్గా లేదు ఇక్కడ, అంత తీవ్రంగా అయితే లేదు. ఎందుకంటే మన అరటికి మనం చక్కగా అన్ని రకాల పోషకాలు ఇస్తున్నాం, అన్ని రకాల పురుగు మందులు అవి ఇస్తున్నాం. సో దానివల్ల మనకు కొంచెం కంట్రోల్గా ఉందన్నమాట. ఇప్పుడు లాస్ట్ సీజన్లో వర్షాకాలంలో వర్షాలు హెవీగా పడ్డాయి. హెవీగా పడటం వల్ల మనకేమైందంటే ఒకటి రూట్ డ్యామేజ్ అయింది కొంత. తర్వాత ఈ ఆకు ఆ రూట్ డ్యామేజ్ ఆహారం సరిగ్గా అందనప్పుడు మొక్క కొన్ని ఆకులను వదిలేసుకుంటుంది. ముదురు ఆకులకి ఫుడ్ సప్లై ఆపేస్తుంది. ఫుడ్ సప్లై ఆపేసినప్పుడు ఏమవుతుందంటే వాటికి సిగటోకా అనే డిసీజ్ అటాక్ అవుతుంది. సిగటోకా ఆకుమచ్చ తెగులు అంటారు అది. అది బ్యాక్టీరియా ఫంగస్ రెండు మిక్సింగ్లో ఉంటుంది అది. సో ఆ ఆకుమచ్చ తెగులు రావడం వల్ల కొన్ని ఆకులు పోయినాయి. ఈ మధ్య మనం రూట్కి ట్రీట్మెంట్ చేసాం. రూట్ ట్రీట్మెంట్ చేసిన తర్వాత అంతటితో అది ఆగిపోయింది అనమాట. ఇక నుంచి మనకి ఎలాగో వర్షాకాలం అయిపోయింది కాబట్టి, వర్షాలు ఉండవు కాబట్టి ఇక చక్కగా మళ్ళీ మనకి మామూలుగా వస్తుంది పంట. అప్పుడు లాస్ట్ ఇయర్ మంచి మార్కెట్ దొరికింది ధర్మారావు గారికి. గెల్ల కూడా పెద్ద గెలలు వేసినాయి, ఒక్కొక్క గెల ఇరవై తొమ్మిది కిలోల వరకు కూడా వచ్చింది.